కుంభరాశి వారి యొక్క వార ఫలాల గురించి మనం తెలుసుకుందాం. మరి ఈ వారంలో మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో చంద్రరాహులు సంచారం, ద్వితీయంలో శనైశ్వరుడు వక్రగతి, పంచమంలో బృహస్పతి, షష్టమంలో శుక్రుడు, సప్తమంలో రవిబుధ కేతువులు, అష్టమంలో కుజుని యొక్క సంచారం. కుంభరాశి వారికి మధ్యమమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి వారంలో. మరి జన్మరాశిలో చంద్రరాహులు, సప్తమంలో రవిబుధ కేతుల యొక్క సంచారం. ప్రతి పనిలో కాస్త ఒత్తిడి, మానసిక అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ద్వితీయ శనేశ్వరుడు వక్రగతిలో ఉండటం, కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావంతో ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. ఆర్థికపరమైన ఖర్చులు పెరుగుతాయి. అనవసర అపవాదవమానాలు గురికాకండి. ప్రతి పనిలో కాస్త శ్రమ, ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ, అలసట, నిద్రలేమి, మానసిక అనిశ్చిత వాతావరణం కాస్త పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పంచమ బృహస్పతి యొక్క సంచారం వల్ల దైవిక బలంతో ఎన్ని సమస్యలైనా అధిగమించి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. చూడండి, జన్మరాశిలో చంద్రరాహుల యొక్క ప్రభావం వల్ల ఈ రాశి కుంభరాశి వారికి కొంత ఒత్తిడి, ఆందోళన ఉన్నప్పటికీ గురుబలంతో ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఈ రాశి వారికి విద్యార్థులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి సానుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సినీ కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. రాజకీయ నాయకులకు సానుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. అయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలలో దీర్ఘకాలిక సమస్యలు కానివ్వండి, మరి అలాగే శుక్రుడికి సంబంధించి ఇంటర్నల్గా ఉండేటువంటి హెల్త్ సమస్యలు కానివ్వండి, దీర్ఘకాలిక సమస్యల అనారోగ్య ఒత్తిడి కానీ కాస్త పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నిద్రలేమి, ఒత్తిడి భారం, నర్వస్ సంబంధించినటువంటి సమస్యలు కానీ, శని వక్రగతిలో ఉండటం, ద్వితీయంలో ఉండటం వల్ల ప్రయాణాలు చేసేవారు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు కాస్త జాగ్రత్తలు పాటించండి. కుంభరాశి వారికి అష్టమ కుజుడు, ద్వితీయంలో శనైశ్వరుని సంచారం. ఆర్థికంగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేవారు, పెట్టుబడులు, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్, మధ్యవర్తిత్వం, కోర్టు, లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి వ్యవహారాల్లో తగిన జాగ్రత్తలు పాటించడం కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. మరి ఈ వారంలో కుంభరాశి వారు చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా జన్మరాశిలో రాహు, సప్తమంలో రవిబుధ కేతుల యొక్క సంచారం. ఈ రాశి వారికి ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. దీంతో పాటుగా మంగళవారం రోజు కందులు బెల్లాన్ని దానం ఇవ్వండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని, స్వామి యొక్క కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. కుంభరాశి వారికి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి. పరమేశ్వరుడి సన్నిధిలో ఒక దీపాన్ని వెలిగించండి. పంచాక్షరి నామాన్ని మీరు జపం చేయండి. మీరు చేయబోయే ప్రతి పనిలో చక్కటి ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.